ఏంటి గురుగారు సడన్గా బండి ఆపారు? నాకు షాడే నొప్పిస్తున్నారా?
సోడాలు బెడాలు ఒంటికి మంచిది కాదు. దాహమేస్తా పంపు దగ్గరికి వెళ్ళి కడుపు నిండా నీళ్ళు తాగు. మనోళ్ళదే పంపు.
ఏంటి వెతుకుతున్నారు?
సెల్ ఫోన్ కనిపించట్లేదురా.
దరిద్రం వదిలిపోయింది. ఏంటా లుక్కు? మాట వినపడదు, నంబర్ కనపడదు. ఎప్పుడో ఫుట్పాత్ మీద 330 రూపాయలు కొన్నారు, దానికే ఎవరు లేచిపోయినట్లు ఫీల్ అవుతారు ఎందుకు?
గుడ్డెట్టే కోడి తెలుస్తుందిరా దాన్ని ఎప్పేంటో. ఆ గుత్తు గురునాథం గాడు కుక్క కరిస్తే పిచ్చి కుక్కని అబద్ధం చెప్పి నల్లనాడు బొడ్డు చుట్టూ ఇంజక్షన్ వేసి సంపాదించిన డబ్బురా అది.
అయితే ఆ గురునాథం గారిని మళ్ళీ కుక్క ఖర్చు చేసి కొత్త సెల్ కొనుక్కుందామా?
పోయిన సెల్ని వెతుక్కోవడం మానేసి కుక్కను వెతుక్కోవడం ఎందుకు?
ఎక్కడ పడేశారని వెతుకుతారు?
ఐడియా.
ఏంటప్పారావు, స్వీట్స్ ఏమైనా కావాలా?
నీ డబ్బా ఫోన్ కావాలి,
నీ సెల్ ఫోన్ ఉందిగా.
దానికే ఫోన్ చేయాలి.
బెండప్పారావు RMP నీకు ఫోను. బెండప్పారావు RMP నీకు ఫోను. బెండప్పారావు RMP నీకు ఫోన్.
హలో, ముందు నువ్వెవరో చెప్పు.
ఎవరు మాట్లాడేది? I'm Bendapparao RMP.
ఓ, అయితే ఏంటి?
ఏంటంటావేంటి? ఎవరు నువ్వు?
ఐశ్వర్యారాయిని.
రే, మన ఫోన్ ఐశ్వర్య రాయ్ దగ్గర ఉందట్రా.
ఊరుకోండి, బొబ్బర్లంకలో పోగొట్టుకున్న ఫోను ముంబైలో అమితాబ్ గారి కాల్ దగ్గరికి ఎలాగెళ్తుంది?
అవును కదా. ఏయ్ నిజం చెప్పు, అసలు ఎవరు నువ్వు?
చెప్పకపోతే ఫోన్లో ఎలా కొడతావురా?
చెప్పించు కొడతా. రానా?
అవునరా, ఏం పీకుతావురా?
ఎంత పొగరే నీకు! నా సెల్ ఫోన్ కొట్టేసింది కాకుండా నన్నే తిడతావా? మర్యాదగా నాది నాకు ఇచ్చే, లేదంటే ఏం చేస్తానంటే ఏం చేద్దాంరా?
ఏం చేస్తావురా?
ఇటువంటి చెప్తా. ఏ ఎవరితివే నువ్వు? నీ ఇంటికి వస్తా, లేకపోతే నీ పక్కింటికి వస్తా. నీకు పెళ్ళైతే నీ అత్తవారింటికి వస్తా. మాటిస్తే మగాళ్ళ వస్తా. <laughs>
రేయ్, అడుక్కు తినేవాళ్ళ అన్నిళ్ళకెందుకు గాని మంచాలోళ్ళ వీధికొచ్చి ఎంకాయమ్మ ఇల్లంటే ఎవ్వరన్నా చెప్తారు, అక్కడికి రండి.
పదండి గురుగారు, అదైనా పావాలి, మీ సెల్లైనా పావాలి.